ఇవన్నీ కలిపి పాకం పడుతున్నాను. ఈ నువ్వులు, వేరుశనగ గుళ్ళు, పుట్నాల పప్పు, కొబ్బరి. కొబ్బరి సన్నగా లేర్లు కోసుకున్నాను. ఇదిగో చూడండి, సన్నగా కోసి ఎండు కొబ్బరి అండి అది. ఇదేమో వేరుశనగ గుళ్ళు వేపుకున్నాను, వేపుకొని పొట్టు తీసేసాను. ఇవి కూడా నువ్వులు కూడా కొద్దిగా లైట్గా వేపాను అనమాట. ఇప్పుడు ఇదిగో బెల్లం చిన్న దిమ్మ ఒకటి, పంచదార గ్లాస్ వేసాను, పంచదార గ్లాస్ వేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగిపోయింది, ఇది కరగబెట్టుకోవాలన్నమాట. పంచదార కరగాలి. లైట్ పాకం వస్తే సరిపోద్దండి. కాకపోతే ఇదేంటంటే పంచదార కరగాలి కదా. అదిగో పంచదార. ఇదిగోండి, ఇది బెల్లం ఉడికింది అని తెలియాలంటే బెల్లం వాసన వస్తుంది. ఉడికిన వాసన ఉడికిన వాసన వస్తే దాన్ని తీసుకొని ఇదిగో ఇంకా రావాలి. అదిగో కలవట్లేదు కదా, ఇంకా ఉడకాలి. అదిగోండి చాలు, ఇంత ఇలా ఇలా ఉంటే చాలు, ఇలా ఉంటే చాలు. దీంట్లో ఇంకా అన్నీ వేసేసుకొని తిప్పుకోవటం. ఇదిగో నువ్వులు, ఇదిగో ఇదిగో ఇప్పుడు ఇది పళ్ళెంలో పోసుకోవటం. పళ్ళానికి నెయ్యి రాసుకొని పళ్ళెంలో పోసుకోవటం. ఇదిగోండి నెయ్యి వేసి మొత్తం పళ్ళెం అంతా రాసుకోవటం నెయ్యి.
ఇదిగోండి, ఇదంతా పళ్ళెంలో వేసేయటమే, చూపిస్తాను. ఇదిగోండి, ఇది గట్టిగా అవుతుంది. గట్టిగా అయినాక ఆరబెట్టుకోవాలి. గట్టిగా అయినాక కోసుకోవటం. ఇది స్వీట్.